నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం, జిల్లా సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి భవానీ చంద్ర ఆదేశాల ప్రకారం కోర్టు ఆవరణలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి అదనపు జిల్లా జడ్జి కె జయంతి ముఖ్య అతిథిగా విచ్చేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జడ్జి మాట్లాడుతూ, పర్యావరణం అంటే మన చుట్టూ ఉండే సహజ వాతావరణాన్ని, ఇందులో గాలి, నీరు, నేల, వృక్షాలు, జంతువులు, మానవుడిలా అన్ని అంశాలు కలిసి ఉంటాయని, పర్యావరణం మనకు జీవనాధారం అని చెప్పొచ్చని, ప్రతి జీవిత జీవనానికి అవసరమైన వనరులు ఈ పర్యావరణం ద్వారానే పొందుతారని, ఈ కారణంగా పర్యావరణం ప్రపంచ వ్యాప్తంగా ప్రత్యేకమైన ప్రాధాన్యతను సంపాదించిందని, ప్రతి సంవత్సరం జూన్ ఐదున ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ దినోత్సవం జరుపుకుంటారని, పర్యావరణ పరిరక్షణకు సంబంధించి అవగాహన పెంచడం కోసం వివిధ దేశాలు, సంస్థలు ప్రజల కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని అన్నారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని, వర్షాకాలంలో మొక్కలు నాటి రాబోయే తరానికి ఇబ్బందులు తలెత్తకుండా చూడాల్సిన అవసరం మనపై ఉందన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతరించిపోతున్న అడవులను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. మొక్కలను పెంచడంతో స్వచ్ఛమైన గాలి లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమం నందు మొదటి అదనపు జిల్లా జడ్జి కె జయంతి, రెండో అదనపు జిల్లా జడ్జి పిపి కృష్ణార్జున, మూడో అదనపు జిల్లా జడ్జి సునీత రవీంద్రారెడ్డి, నాలుగో అదనపు జిల్లా జడ్జి లావణ్య, ప్రధాన senior civil judge D V R Tejo Karthik, అదనపు సీనియర్ సివిల్ జడ్జ్ దీప్తి, ప్రధాన junior civil judge Anitha, junior civil judge mobile court T Durga Rani, bar association అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
రిక్వెస్ట్ చేస్తే ఆ విధంగా ప్రొడక్షన్ ఏదైతే ఉందో అది వాడకం జరగక వాళ్ళు ప్రొడక్షన్ చేసేవాళ్ళు కూడా ప్రొడక్షన్ చేయటం మానేస్తారు. ఆ విధంగా మార్పు అనేది అందరం కలిసి తీసుకురావాలి కానీ ఒక్కరితో సాధ్యమయ్యే పని కాదు. వీలైనంత వరకు మీరు ప్లాస్టిక్ను వాడకూడదు అనే విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని ఆ విధంగా ఆచరించినట్లయితే మార్పు అనేది తప్పకుండా జరుగుతుంది. బాటిల్స్ యూస్ చేసే విషయంలో కూడా ప్లాస్టిక్ బాటిల్స్ యూస్ చేయకుండా స్టీల్ బాటిల్స్ యూస్ చేయటము అలవాటు చేసుకోండి. స్టీల్లో కూడా మంచి రకం స్టీలు, మళ్ళీ అందులో కూడా తక్కువ రకం ఉంటాయి, మంచి రకం స్టీల్ ఉందా లేదా ఆ విషయాన్ని చూసుకొని స్టెయిన్లెస్ స్టీల్ అట్లాంటివి చూసుకొని వాడటం చేయండి. క్లాత్ బ్యాగ్స్ యూస్ చేయండి.
కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా చేస్తారు అని అనుకుంటున్నాను. ఆ విధంగా glasses to protect and preserve our environment. I commit to respect and protect for reduce, reuse and recycle, avoid single-use plastics alternatives, plant trees, support and adopt green initiatives, a guardian of the environment and take necessary actions to protect.
Everyone please clap for pollution మీద చాలా బాగా వాళ్ళు. Congratulation Shreshta Srinidhi. Everyone clap for her. Please clap for Mary's C S M High School, Sadashivpet. First prize drawing competition.